ఆదాయం లేదు మరి ముందు ముందు ఇరా మరి కష్టం పరిపాలన కూడా చాలా కష్టంగా అనిపిస్తోంది ఎఫ్ఆర్బిఎం పరిధి కూడా దాటిపోయింది ఇక అప్పు అనేది ఒక రూపాయి కూడా రాదు అంటూ ఇక తన నిస్సహాయత అంటే ఒక ఎప్పుడైనా గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏనాడైనా అన్ని పథకాలు అమలు చేస్తూ నవరత్నాలన్నీ కూడా అమలు చేస్తూ ఏ ఒక్క రోజైనా ఈ భేద పలుకు పలికారా సాధారణంగా జరిగేటువంటి దాన్ని కూడా తన పబ్లిసిటీ కోసం తనకు అనుకూలంగా ఒక ఈవెంట్ గా మార్చడం అనేది చంద్రబాబుకి ఫస్ట్ నుంచి ఉన్నటువంటి విద్య అతనికి అతనికి అబ్బినటువంటి విద్య అది అదే విధానంలో ఆ రోజు అట్లా చేసి పాపం ఇరవై తొమ్మిది మంది ప్రాణాలు గాల్లో కలిసి పేట చేశాడు ఈ మహానుభావుడు ఇతని షో కోసం అదేవిధంగా ఇప్పుడు కూడా మళ్ళీ ఈవెంట్ ప్రారంభించారు నాడు నేడు స్కూలు అద్భుతంగా జగన్ గారు దాన్ని ఆధునీకరణ చేస్తే నిన్న అదే స్కూల్కి వెళ్ళి ఇది ముందు కొడుకుపోయాడు విద్యాశాఖ మంత్రి అట ఆయన నాకైతే ఉండదు విద్యాశాఖ విద్యా మంత్రి వచ్చాడని అనుకుంటా నేను ఎప్పుడు కూడా విద్యాశాఖ కరెక్ట్ మినిస్టర్ రాలేదు అందువల్లే అంత కుంటుబడిపోయింది స్కూల్స్ లో పిల్లలు వెళ్తున్నారా అండి ఎంత శాతం దాదాపుగా వన్ బై ఫోర్త్ శాతం పిల్లలంతా తగ్గిపోయారు వచ్చిన దగ్గర నుంచి విద్యా వ్యవస్థ సర్వనాశనం అయిపోయింది నిన్న కూడా ఈ బామిని స్కూల్లో ఒక ఈవెంట్ దానికి షో ప్లాన్ చేశారు చక్కగా సెట్టింగ్ వేశారు భారీ సెట్టింగ్ ఏదో రాజు వేడలే అన్నట్టుగా ఈ రాజుగారు బయలుదేరారు పెద్ద గొప్పగా ఏదో ఈ విద్యా వ్యవస్థ అంతా తన భుజాల మీద మోస్తున్నట్టుగా తను చాలా కష్టపడుతున్నట్టుగా చెమట దుడుచుకుంటూ నానా ఇబ్బంది పద్దెనిమిది గంటలు నేను వీళ్ళ కోసమే పనిచేస్తున్నా అన్నట్టు ఫోజ్ ఇచ్చుకుంటా ఆ విధంగా ఆయన వస్తే ఆయన వెళ్ళారు అది మామూలుగా ఏంటి పీటీఎం అంటే పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అది అది సర్వసాధారణంగా అన్ని ఎప్పుడు కూడా జరిగేటువంటిది దానికి అంత పెద్ద షో ఎందుకండి అంత పెద్ద పబ్లిసిటీ ఎందుకు మనకి డిజిటల్ బోర్డు ఎవరిదంటే రెడ్డి గారు ఏర్పాటు చేసింది స్కూల్ ఆ బోర్డు దొరకలేదేమో అప్పటికప్పుడు వాళ్ళకి అదే తీసుకొచ్చి పెట్టుకున్నారు అలాగే బెంచెస్ మళ్ళా ఆ బెంచెస్ కూడా స్కూల్లో బెంచ్ తీసుకొచ్చి అక్కడ ఏర్పాటు చేసుకున్నారు అటును చూడట్టుగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసుకుంటూ మీరు విహారయాత్రలు చేస్తున్నారు అసలు ఇంత అసమర్థల్ని ప్రపంచ రాజకీయ చరిత్రలో ఇంతవరకు ఎవరు కూడా చూడలేదండి